నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు శ్రీ దివ్య విశ్వశక్తి పరిహార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్జీ గారు. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసం అసలు ఎప్పటి నుంచి ప్రారంభం? శ్రావణ మాసం నెల రోజులు కూడా చేసుకునే పూజా విధానం ఏంటి? మధ్యలో నెలసరి వస్తే ఆడవారు కూడా రీస్టార్ట్ ఎలా చేయాలి గురుగారు? అందరూ కూడా ఏ పని చేసినా కూడా మనం లక్ష్మీ కటాక్షం కలగడానికే ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. ఇవి దివ్యమైన ముహూర్తాలు అని అంటున్నారు లక్ష్మీ కటాక్షం కలగడానికి. సో ఒక్కసారి ఈ శ్రావణ మాసంకున్న విశిష్టత ఏంటి మీ ద్వారా మాకు తెలియజేయండి గురుగారు.
శ్రావణ మాసం ఎంతో గొప్ప మాసం. శ్రావణ మాసము అంటే దాని అర్థము వినేటువంటిది, శ్రవణము వినుట.
ఓకే ఓకే
దాని అర్థం వినేటువంటి, వినాల్సినటువంటి మాసము, ఆచరించాల్సినటువంటి మాసము శ్రావణ మాసము. శ్రావణము అంటే శ్రవణము, అందులోంచి కూడా మనం తీసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం అని కూడా ఒకటి ఉన్నది. శ్రవణ నక్షత్రం సాక్షాత్తు మరి విష్ణు అంశ అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రము శ్రవణ నక్షత్రము. కాబట్టి ఆ విష్ణు రూపమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అవతారంలో మనం ముఖ్యంగా ఆయన హృదయంలో లక్ష్మీ అమ్మవారు నివాసమై ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. శ్రీదేవి భూదేవి అంటారు. లక్ష్మీ అమ్మవారు తన హృదయంలో ఆయన స్థానాన్ని ఏర్పరిచారు.
ఓకే
ఎవరు? వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి గారు.
అందుకని ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి గొప్ప విషయం అర్థం అయ్యేటట్టుగా మనం తీసుకోవడానికి వీలేంటంటే ఆయన గారే గుర్తించారు లక్ష్మీ అమ్మవారిని, ఆయన హృదయంలో పెట్టుకున్నారు. ఆ హృదయంలో పెట్టుకున్నట్టుగా మనం అంతా కూడా చూస్తున్నాం, పూజలు చేస్తున్నాం, వారు అందుకుంటున్నారు.
అవును.
అందుకని శ్రావణ మాసం యొక్క గొప్ప విశేషము నక్షత్రము ప్లస్ ఆ యొక్క వినడము అనేటువంటి దానికి ఆ యొక్క మాసానికి ప్రత్యేకత ఉన్నది. ఏమిటి వినడం అంటే భక్తికి సంబంధించిన మంచి దేవుడికి సంబంధించిన స్తోత్రాలు, భజనలు, మరి ఆరాధనలు, మరి కొంతమంది ఉపవాసాలు కూడా చేస్తూ ఉంటారు. తర్వాత వ్రతాలు. ఇందులోనే ఈ నెలలోనే శ్రావణ వాసలో వరలక్ష్మి వ్రతం కూడా విశేషంగా ప్రపంచంలో గొప్పగా ఎంతో తల్లులందరికీ ఇష్టమైన మాసము శ్రావణ మాసంలో.
వరలక్ష్మి వ్రతం కూడా వచ్చింది. అవును గురుగారు.
మరి వరలక్ష్మి వ్రతం అంటే వరాలిచ్చే తల్లి అని అర్థం.
ఓకే
వరాలు ఏది కోరినా తల్లులకి ఆ మంగళస్వరూపిణైనటువంటి లక్ష్మీ దేవి అనుగ్రహించడానికి విశేషంగా ఆ అమ్మ కరుణా కటారు కటాక్షాలు విశేషంగా అమోఘంగా అనంతంగా స్త్రీమూర్తులందరికీ కూడాను ప్రసాదిస్తుంది. వరాలు ఏది కోరుకున్నా కూడా ఆ పేరే వరలక్ష్మీ వ్రతం, పేరులోనే ఉంది వరాలు ఇచ్చే తల్లి అని. అందుకని మనం ఏది కోరుకున్నా ఇస్తుంది. ఆడవాళ్ళకే కాదు, ఆ స ఆ నెలలో భర్తలు కూడా ఏది కోరుకున్నా వాళ్ళకు కూడా ఆ తల్లి కృప చేస్తుంది. ఏమిటంటే ఆ అమ్మవారికి ఈ ఆరాధన ఈ ముప్పై రోజులు మరి నాగుల పంచమి, చవితి ఇవన్నీ కూడా మనం జరుపుకుంటూ ఉంటాం.
అవును.
అందులో ఇక్కడ ఈ పండగలు కూడా లెక్కకు మించిన కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ముప్పై రోజులు విశేషం ఏమిటంటే ప్రతిరోజు కూడా ఇరవై నాలుగు గంటలు ముప్పై రోజులకు గాను శుక్రవారాలు నాలుగు వచ్చినా ఐదు వచ్చినా, సోమవారాలు ఎన్నొచ్చినా, ఆదివారాలు, ప్రతి వారంలో కూడా విశేషం అమ్మవారి దివ్య శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి అనుగ్రహం అపారంగా అమోఘంగా మెండుగా దండుగా కలుగుతుంది ప్రత్యేకించి.
ఈ శ్రావణ మాసంలో.
అది కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం.
ఓకే.
కానీ ఏమిటంటే మనం మంచి కోరికలు కోరాలి, పిల్లలు బాగుండాలని కోరుకోండి తప్పులేదు, మంచి చదువులు మా పిల్లలకి అబ్బాలని కోరుకోండి తప్పులేదు, నా భర్తకి మంచి ఉద్యోగం రావాలని కోరుకోండి తప్పులేదు, నా భర్త చేసేటువంటి వ్యాపారంలో అభివృద్ధి పొందాలి రావాలి అనేటువంటిది కూడా అనుగ్రహించాలని ఆ తల్లిని కోరుకుంటే తప్పకుండా అది కూడా నెరవేరుస్తుంది.
ఆహా.
పిల్లలు లేని వాళ్ళకి సంతానం కూడా సౌభాగ్యం కూడా ఆ తల్లి కృప చేస్తుంది. ఆ వరలక్ష్మి వ్రతంలో ఇన్ని విశేషాలు ఉన్నాయి. ఎవరు ఏది కోరుకున్నా చెడు మాత్రం కోరుకుంటే జరగదు, ఇది అండర్లైన్.
ఓకే.
మంచి కోరుకుంటే తప్ప. అమ్మవారు దేవుడికి మంచి కోరాలి కదా, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, సర్వే జనా సుఖినో బాగుంది అంటారు.
అవును, అంతే.
అందుకని అందరూ బాగుండేటట్టుగా సమాజ శ్రేయస్సుకి, హితానికి, మనం మన కుటుంబాలకి, తోటి కుటుంబాలకి, అందరికీ కూడా విశేషంగా అమ్మవారి కృప కలగాలని ఆ సంకల్పం చేయాలి. మనతో పాటు మన కుటుంబమే కదా, అన్ని కుటుంబాలు బాగుండాలి, ఇలా కూడా చేయాలి. అప్పుడు ఆ తల్లి కూడా సంతోషించి నా బిడ్డలందరూ బాగుండాలి, అందరికీ మంచి చేద్దాం, అందరికీ మంచి కృప కలిగిద్దాం, అందరికీ ధనాన్ని ఇద్దాం, కోరికలన్నీ తీరుద్దాం అనేటువంటి ఆ యొక్క తల్లి దీవెనలు మనకి మరి అనుగ్రహంగా మారి మనకి చెందుతుంది. మనం అనుభవిస్తాం, ఆ తల్లి కృపని అపారంగా పొందుతాం. ఈ యొక్క ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరంలో కూడా ముప్పై రోజులు ఆ తల్లి ధ్యానంలోనూ ఆ తల్లి ఉపాసనలోనూ ఏ తల్లులు తండ్రులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారు సాక్షాత్కారాలు, చక్కటి అనుభవాలు, ఆ అమ్మవారి కృప పొందే దిశగా వారు నడుస్తారు, నడిపింప చేస్తుంది ఆ తల్లి.
అవును. అవును గురుగారు.
అందుకని శ్రావణమాసం చాలా గొప్పది.
ఎంత గొప్పదని వర్ణనాతీతము. అంత ఇంత అని లిమిటేషన్స్ లేవు. ఎవరు ఎంత కోరుకుంటే అంత ప్రసాదిస్తుంది స్వచ్ఛమైన మనస్సుతో. స్వచ్ఛత కావాలి. మంచి కోరండి, మంచి కలుగుతుంది. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ లభిస్తాయి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇస్తుంది తల్లి. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకి కొత్త ఇల్లు కూడా వస్తుంది.
అమ్మవారి పూజలు చేసే వాళ్ళకి
చేస్తే అమ్మవారు ఇస్తుంది అంటే ఏమిటి? మీ ధనార్జనలో, మీ సంపాదనలో ఎక్కువ లాభాలు వచ్చేటట్టుగా ఆ అమ్మ అనుగ్రహిస్తే అప్పుడు మీరు కొనుక్కుంటారు.
ఓకే.
అమ్మవారు ఇలా ప్రత్యక్షమై మీకు ఇవ్వదు. మనం కోరిక కోరితే ఆ కోరికలో మనం చేసే పనులలో లాభాలు ఆర్జించి కష్టాలు పోయి ఆ అమ్మవారి కృపతో మనం ఇల్లులు, కార్లు, ఇవన్నీ వస్తువులు కొనుక్కోగలుగుతాం. ఎప్పుడూ డబ్బు ఉంటే ఆ డబ్బు ప్రసాదించేది ఆ తల్లి. ఆ తల్లి అందుకే లక్ష్మీదేవి. ఆ అమ్మవారిని కొలిస్తే అమ్మవారు ఏ విధంగా మీరు పనులు చేస్తే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, రకరకాలుగా అవన్నిట్లో కూడాను మీకు లాభం చేకూర్చడానికి మిమ్మల్ని ఆ కష్టంలో మరి సుఖం ఇస్తుంది. మీరు కష్టపడడానికి మీకు లాభంగా డబ్బులు ఇస్తుంది. ఏదన్నా వ్యాపారం చేస్తే మరి డబ్బులే కావాలి కదా.
ఓకే. అవును గురుగారు.
వ్యాపారం జరగలేదనుకో డబ్బులు రావు, మీ పెట్టుబడి పెట్టి వేస్ట్ అయిపోతుంది.
అవును.
ఈ పూజలు ఇవన్నీ ఈ మాసంలో బాగా చేసుకుంటే మనస్ఫూర్తిగా మనస్సు ఏకాగ్ర చిత్తంతో చెయ్యాలి. ఏదో దండం పెట్టి డబ్బులు ఇమ్మంటే అలా కుదరదు. మనసా వాచా కర్మణ ఆ తల్లిని ప్రేయర్ చేస్తూ పూజిస్తే అప్పుడు తప్పకుండా అనుగ్రహిస్తుంది. నా బిడ్డ కష్టాల్లో ఉన్నాడు, నా బిడ్డ బాధల్లో ఉన్నాడు, నా బిడ్డ ఆరోగ్యం లేదు, నా బిడ్డలు అనే దృష్టితో ఆ తల్లి మనకి సమకూరుస్తుంది. మంచి హృదయంతో ఉన్న వాళ్ళకి మాత్రమే
అవును గురుగారు. అంటే ఈ నిత్యం పూజలు చేస్తాము, నెల రోజులు కూడా నిత్యం దీపారాధన కూడా చేస్తాము.
చెయ్యాలి, తర్వాత కూడా చెయ్యాలి, పని అయిపోగానే మానేయకూడదు.
అలానే ఆడవారికి <laughs> అదే ఆడవారికి నెలసరి వస్తుంది కదా మధ్యలో, తర్వాత రీస్టార్ట్ ఎలా చేయమంటారు?
అప్పుడు అవి తప్పకుండా ఆ టైంలో మళ్ళీ అది ఐదవ రోజు ఇంట్లోకి వస్తారు.
అవును.
ఆ రోజు మళ్ళీ మామూలుగా యథావిధిగా చెయ్యొచ్చు. చాలామందికి మీరు అడిగిన ప్రశ్న ఇబ్బందికరమే, కానీ మరి భగవంతుణ్ణి ఈ యొక్క ఆ స్థితిలో చేయడం భావ్యం కాదు. శుచి శుభ్రత అనేటువంటిది మన ఆచార వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి మనం కూడా దాన్ని గౌరవిద్దాం, మనం కూడా దాన్ని పాటిద్దాం.
అవును.
అది అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా మొదలు పెట్టచ్చు పెట్టచ్చు తప్పకుండా.
పెట్టొచ్చు, మొదలు పెట్టొచ్చు.
ఎందుకంటే మరి అన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ఆ తల్లి నిష్టకి మారుపేరు.
ఓకే. ఉమ్.
ఆ తల్లి శుచిగా ఉన్న వాళ్ళకి ఎంత కావాలంటే అంత పుంఖాలు పుంఖాలుగా మంచి చేస్తుంది.
ఉమ్. అంటే నాదొక డౌట్ గురుగారు, నిత్యం దీపారాధన మగవారే చేయాలి అని అంటాం కదా, ఈ శ్రావణ మాసంలో ఆడవారు చేయాలా నిత్యం దీపారాధన, లేకపోతే మగవారు చేసుకోవచ్చా?
అవును, అంటే ఈ దీపారాధన గురించి ఇంకో కొంచెం లోతైన విషయం చెప్తాను.
ఉమ్.
దీపారాధన ఎందుకు చేయాలి చాలామంది మరి తెలుసుకోవాల్సిన విషయం.
అవును.
మన నాన్న అమ్మ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు వాళ్ళు చేశారు, నేను చేస్తున్నాను కాదు.
ఉమ్.
వాళ్ళు ఏ విషయంలో పూర్వీకులు చేశారంటే దివ్య శక్తి కలిగినటువంటి ప్రపంచవ్యాప్తంగా దివ్యశక్తి ఉన్నది.
ఉమ్.
దివ్య శక్తి అంటే ప్రకాశము, ప్రకాశం అంటే తేజస్సు, తేజస్సు అంటే ద్వీప కాంతి.
ఓకే.
అది అందుకనే దేవుడికి అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ రెండు కుందుల్లో రెండు ప్రతిమలు పెడతారు.
ఉమ్. అవును. ఉమ్.
దాంట్లో ఆవు నెయ్యితో మరి వారు దివ్యలు చేసి ఆవు నెయ్యితో ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన చేసి ఆ దేవుడు ఫటం ముందు కానీ విగ్రహాల ముందు కానీ పెడితే ఈ జ్యోతుల యొక్క ప్రకాశంలో ఆ అమ్మవారి మొహం కానీ అయ్యవారి మొహం కానీ మనకి దేదీప్యమానంగా కనబడుతుంది.
ఉమ్.
ఆ ప్రకాశంలో ఆరా పెరుగుతుంది. ఆరా కూడా మనకి అనుగ్రహిస్తారు, మనకు కూడా ఆరా పెరుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఆ జ్యోతి దర్శనం వల్ల జ్యోతి స్వరూపమైన మనలో కూడా జ్యోతి ఉన్నది హృదయంలో.
అవును గురుగారు.
ఆ జ్యోతి కూడా స్వీకరించి అది మన కళ్ళ ద్వారా స్వీకరిస్తుంది, మనసు ద్వారా స్వీకరిస్తుంది.
ఉహుం.
ఆ జ్యోతులు అక్కడ పెట్టడం వల్ల ఆ దివ్య శక్తిని ప్రపంచవ్యాప్తంగా వ్యాపించినటువంటి ఆ దివ్య శక్తి ఈ స్వరూపము ఒకటే భావన చేస్తూ ఆ శక్తిని మనం చూడలేకపోయినా ఈ దివ్యలను చూస్తాం కాబట్టి, ఈ దివ్యే ఆ స్వరూపం కాబట్టి, ఆ శక్తి స్వరూపం కాబట్టి శక్తి సంపన్నులైన విగ్రహాలు పెడుతూ ఈ జ్యోతుల ప్రకాశంతో మనము ఆ శక్తిని ఆహ్వానించి ఆ ప్రకాశం రూపంలో ఉండేటువంటి తేజస్సుని మనం ఆహ్వానిస్తే అప్పుడు మనలో ఉండే శక్తి పెరిగి మనం కూడా బలాఢ్యుడిగా, మనం కూడా ఆరోగ్యవంతులుగా, మనం కూడా పెద్ద బుద్ధిశాలులుగా మారుతాం.
ఉహుం. ఉమ్. స్వరూపం. ఉమ్. ఉమ్.
అందుకని ఆ దివ్యలో దివ్య శక్తి అంత దాగి ఉన్నది. ఆ దివ్య శక్తికి ప్రతిరూపంగానే, విశ్వశక్తి ప్రతిరూపంగానే పెట్టడం. చాలామంది దివ్యలు మామూలుగా పెట్టేసేసేసి బొట్లు పెట్టేసి చేస్తూ ఉంటారు.
ఉహుం. అవును.
ఆ దివ్యలు మామూలు దివ్యలు కావు, ప్రకాశముతో కూడుకున్నటువంటిది, దివ్య తేజస్సుతో కూడుకున్నటువంటిది, ప్రపంచ వ్యాప్తి చెందినటువంటి తేజస్సు, ఎనర్జీ, కైనటిక్ ఎనర్జీ, అది ఆ జ్యోతి స్వరూపం.
ఉహుం.
కాబట్టి అవి మనం ఎంతో అదృష్టవంతులం. అలా మనం ఆకాశంలో చూడలేము ఆ జ్యోతిని, సూర్యనారాయణుని తప్ప.
ఇవి మన ఇంట్లో రోజు వెలిగిస్తూ, అది వెలిగించి ఆ స్వామివారిని అమ్మవారిని కొలిసి ప్రసాదాలు అవన్నీ నైవేద్యాలు పెట్టి ఇది చేసి తర్వాత మనం స్వీకరించిన ఆ జ్యోతుల యొక్క ప్రకాశంలో మనం కూడా రీఛార్జ్ అవుతుంది బాడీ.
అవును, పాజిటివ్ ఎనర్జీ పొందొచ్చు.
ఎలాగైతే మనం ఎలక్ట్రానిక్ సాధనాలు సెల్లులు అవి ఇవి చేసుకుంటూ ఉంటామో, అలాగే మన ఈ బాడీకి కూడా ఛార్జింగ్ అవసరము, శక్తి అవసరము.
అవును, అవసరం.
ఆహారం తింటేనే రాదు మూడు పూటల. దేవుడి యొక్క కృప ఉంటే బ్రహ్మాండమైనటువంటి శక్తి మనం పొందగలుగుతాం.
శక్తి వస్తుంది. అంతే.
అందుకనే దివ్యల యొక్క ప్రభావము మనకు ఎంతో తేజోవంతమైనటువంటిది కాబట్టి ఆ తేజస్సుని మనం స్వీకరిద్దాం, ఆస్వాదిద్దాం. తర్వాత దీపం రోజు నిత్య దీపాలు మనం ఇళ్లలో చేసుకునేది తప్పకుండా, క్రమం తప్పకుండా సాయంత్రం పూట కూడా చేస్తే చాలా మంచిది. సూర్య ఉదయం సూర్యాస్తమయంలో కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అది మనకి మంచి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఆ తేజస్సు ఓజస్సు మనకి విశేషమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది. మనకి గొప్పవాళ్ళనుగా చేయడానికి, మనకి కోరుకున్న కోరికలన్నీ తీర్చడానికి ఆ యొక్క శక్తి మనకి అవసరము. ఆ శక్తిని మీరు పొందండి, ప్రాక్టీసెస్ చేయండి, దివ్యలు తప్పకుండా పెట్టండి.
తప్పకుండా గురుగారు.
శ్రావణమాసం అయిన తర్వాత కూడా పెట్టండి. ఈ శ్రావణమాసంలోనే పెట్టాలి, శ్రావణమే ఎండ్ కాదు, ఎప్పుడూ పెడతాం, పూర్వీకులు కూడా పెట్టారు.
అవును, పెడతాం.
అందుకని ఈ దివ్యలు తప్పకుండా ప్రతి సర్వకాల సర్వావస్థలు ఎందు పెట్టాలి. పెడితే మన మంచికి, ఇంటికి, అందరికీ ఆరోగ్యము ఐశ్వర్యాన్ని ప్రసాదించింది జ్యోతి స్వరూపం ద్వారా, ఎనర్జీ ప్రాణశక్తి ద్వారా.
ఓకే,
అది మీరందరూ ధన్యులు కావాలని నా యొక్క దివ్యాశిష్యులు.
తప్పకుండా గురుగారు. మా ప్రేక్షకుల కోసం ఈ వచ్చే శ్రావణ మాసం ప్రత్యేకత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శుభం తల్లి. అందరికీ శ్రావణ మాసం చక్కగా ఎంతో ఆనందదాయకంగా అనుభవంలో రావాలని వారికి దివ్యాశీస్సులు.
తప్పకుండా గురుగారు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.